నంద్యాలలో మెట్రో నగరాలకు ధీటుగా నెరవాటి మల్టీ సూపర్ స్పెషాలిటీ ఈ నెల 14న ప్రారంభం. నంద్యాలలో మెట్రో నగరాలకు ధీటుగా నెరవాటి మల్టీ సూపర్ స్పెషాలిటీ ఈ నెల 14న ప్రారంభం. నంద్యాలలో మెట్రో నగరాలకు ధీటుగా నెరవాటి మల్టీ సూపర్ స్పెషాలిటీ ఈ నెల 14న ప్రారంభం. నంద్యాల జిల్లా కావడంతో మెట్రో నగరాలకు పరిమితమైన సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులు నంద్యాలలో ఏర్పాటు చేస్తున్నారు. కనిపించని దేవుడి కంటే కనిపించే దేవుళ్లు వైద్యులు. నంద్యాల పట్టణంలో ప్రజలు వైద్యపరంగా కొన్ని సేవలు అందుబాటులో లేకపోవడంతో హైదరాబాద్, చెన్నై, బెంగళూరు ప్రాంతాల్లో వైద్య చికిత్సలు చేయించుకునేవారు. అత్యాధునిక వైద్య సదుపాయాలు కల్పించడంలో నంద్యాల వైద్యులు ముందుకు వస్తున్నారు. కార్పొరేట్ వైద్యాన్ని నంద్యాల ప్రజలకు అందుబాటులోకి తెస్తున్నారు. డాక్టర్ నెరవాటి వినోద్ కుమార్, డాక్టర్ నెరవాటి అరుణ కుమారిలు నెరవాటి మల్టీ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిని ఈ నెల 14న ప్రారంభిస్తున్నారు. ఈ ఆసుపత్రిలో చెవి, ముక్కు, గొంతు, ప్రసూతి వైద్య సేవలతో పేస్ట్ ఆర్థోపెడిక్ సేవలను అందుబాటులోకి తీసుకొస్తున్నారు. ఈ నేపథ్యంలోనే రైతు బజార్ సమీపంలో ఈ నెల 14న నెరవాటి మల్టీ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిని ప్రారంభిస్తున్నామని అన్నారు. గతంలో చెవి, ముక్కు, గొంతు, ప్రసూతి వైద్య సేవలు, టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్లు ఉండేవని, ఇప్పుడు ఆర్థోపెడిక్ వైద్య సేవలు అందుబాటులోకి తీసుకొచ్చామని తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ గగన్, ప్రముఖ వ్యాపారవేత్త నెరవాటి రవికుమార్ పాల్గొన్నారు.
Okay sir.
Yes sir.
అందరికీ నమస్కారం అండి. సో మార్చి 14వ తేదీ శుక్రవారం మా కొత్త hospital Neravati multi speciality hospital opening. So అందరూ తప్పక రావాలని కోరుచున్నాను. మేము 2004 నవంబర్ 1 నెరవాటి హాస్పిటల్స్ గాంధీ చౌక్లో స్థాపించాము. సో మొదటగా ఈఎన్టీ అండ్ గైనిక్ విభాగం, అంటే ప్రసూతి వైద్య నిపుణులుగా అక్కడ ట్రీట్మెంట్ స్టార్ట్ చేశాము. సో 2004 నుంచి 2014 వరకు ఆ రెండు బ్రాంచెసే రన్ అయ్యాయి. దాని తర్వాత డాక్టర్ అరుణకుమారి గారు ఇన్ఫర్టిలిటీలో సూపర్ స్పెషాలిటీ కోర్స్ చేసి అందులో ఇన్ఫర్టిలిటీ వింగ్, అంటే టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ని స్థాపించారు. సో 2014 నుంచి 2024, అంటే ఆల్మోస్ట్ 10 ఏళ్లలో ఎంతోమందికి పిల్లలు లేని వారికి ట్రీట్మెంట్ మన హాస్పిటల్లో జరిగింది. సో మామూలుగా ఐవీఎఫ్ అనేది మెట్రో నగరాల్లో ఆల్మోస్ట్ లక్షలతో కూడుకున్న పని. బట్ అటువంటివన్నీ మనం తక్కువ ధరలతో, వాటితో ఈక్వల్ సక్సెస్ రేట్, అంటే యూజువల్గా ఐవీఎఫ్లో 35% సక్సెస్ రేట్ ఉంటుంది. అటువంటిది మన నెరవాటి హాస్పిటల్లో కూడా 35% సక్సెస్ రేట్తోనే మనం సాధించాము. సో నెక్స్ట్ వచ్చేసి 2014 నుంచి 2024 వరకు ఇన్ఫర్టిలిటీ ఒకటి ఎక్స్ట్రాగా యాడ్ అయింది. ఇప్పుడు 2025లో మన నెరవాటి హాస్పిటల్ని నెరవాటి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్గా, 100 పడకల ఆసుపత్రిగా తీసుకెళ్తున్నాము. సో ఫస్ట్ ఈఎన్టీ, ఇన్ఫర్టిలిటీ, గైనెక్కే ఉండేది. ఇప్పుడు ఇక్కడ ఆర్థోపెడిక్ డిపార్ట్మెంట్ కూడా స్టార్ట్ చేస్తున్నాము. సో డాక్టర్ సుమన్ గారు అందులో జాయిన్ అవుతున్నారు. అట్లాగే డాక్టర్ ఫాతిమా గారు, ఎండి గైనాక్స్ గారు, తను కూడా ఈ Caesarean sections, laparoscopic surgeries, so undescended uterus surgeries అవన్నీ స్పెషల్గా ట్రైన్ అయ్యి వస్తున్నారు. సో హాస్పిటల్ ఓపెనింగ్ మార్చ్ 14వ తేదీ అఫీషియల్గా. సో మార్చ్ 20వ తేదీ నుంచి మా కార్యక్రమాలన్నీ స్టార్ట్ చేస్తాము. సో ట్రీట్మెంట్స్ అన్ని ఇక్కడే స్టార్ట్ చేస్తాము. సో ఈ అవకాశాన్ని ప్రజలందరూ వినియోగించుకోవాలని కోరుతున్నాను. నమస్కారం.
నమస్తే అండి, నేను డాక్టర్ అరుణ. మేము పద్మావతి నగర్లో డాక్టర్స్ లేన్లో మా కొత్త హాస్పిటల్ని ప్రారంభిస్తున్నాము ఈ నెల 14న. ఇక్కడ ప్రసూతి సేవలు అందుబాటులో ఉన్నాయి. దాంతోపాటు కాస్మెటిక్ గైనకాలజీ, గైనకాలజీ, ఫర్టిలిటీ సేవలు అందుబాటులో ఉన్నాయి. ప్రసూతి సేవల కింద high risk pregnancies, regular pregnancies అన్నీ ట్రీట్ చేయడం జరుగుతుంది. కాస్మెటిక్ గైనిక్ కింద స్త్రీలలో డెలివరీ టైంలో వచ్చేటటువంటి ఇబ్బందులు అన్నమాట. అంటే గర్భసంచి జారటము, అధిక తెల్లమైలు అవ్వటము, రెగ్యులర్ రిపీటెడ్గా ఇన్ఫెక్షన్స్ అవ్వటము, గర్భసంచి జారటము, మూత్రం దగ్గినా తుమ్మినా పడిపోవడం, స్ట్రెస్ ఇన్కాంటినెన్స్ అంటాం. వీటికి ట్రీట్మెంట్లు అందుబాటులో ఉన్నాయి. అట్లనే సంతానలేమితో ఇబ్బంది పడేవారికి, సంతానలేమి సమస్యతో ఇబ్బంది పడేవారికి ఔషధాలు, శస్త్రచికిత్సలు, అలానే ఐయుఐ, ఐవీఎఫ్ చికిత్సలు అందుబాటులో ఉన్నాయి. లాప్రోస్కోపీలు, హిస్ట్రోస్కోపీలు సేవలు కూడా అందుబాటులో ఉన్నాయి. ఈ సేవలని పురప్రజలు వినియోగించుకోవాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. Thank you.
ఈరోజు నా కల చిరకాల వాంఛ నెరవేరిన రోజు. ఎందుకంటే నాకు మొదటి నుండి ఒక ఆశయం ఉండింది. నా సొంత నాకు ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె. ఒకరిని ఇంజనీర్గా, ఒక ఇండస్ట్రియలిస్ట్ చేయాలనుకున్నాను, ఒకరిని వైద్య రంగంలోకి పోవాలనుకున్నాను. అవి రెండు కూడా నెరవేరినాయి ఈరోజు. వాస్తవంగా కూడా నేను చెప్పాలంటే నాకు నిజంగా నాది ఆదర్శమైన కుటుంబము. నేను ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు నాకంటూ ఒక ఇద్దరు కుమారులలో ఒక కుమారుడు ఇండస్ట్రియలిస్ట్ కావాలన్నాను. అదే పనిగా వాళ్ళు ఇండస్ట్రీస్లో ఉన్నారు. వాళ్ళ కుమారులు కూడా ఇప్పుడు వచ్చారు. ఇప్పుడు అదే పనిగా వైద్య రంగంలో వీళ్ళిద్దరు కొడుకు కూతురు కూడా ఇది వీళ్ళున్నారు, వైద్య వృత్తిలోనే ఉన్నారు. వాళ్ళు కూడా మంచి పొజిషన్కు వస్తారు, రాబోతారు కూడా. భవిష్యత్తులో నాకు ఇంట్లో 11 మంది హయ్యర్ ఎడ్యుకేషన్ ఉన్నట్లు లెక్క. ఎందుకంటే ఇద్దరు డాక్టర్లు, ఇద్దరు ఇంజనీర్లు మా మనవళ్ళు, వాళ్ళ భార్యలు ఒకరు ఇంజనీరు, ఒకరు చార్టర్డ్ అకౌంటెంట్, నా అల్లుడు ఇంజనీరు. ఇంకా మళ్ళీ వీళ్ళిద్దరు పిల్లలు కూడా చేసుకోపోయే వాళ్ళు, వాళ్ళు డాక్టర్లు అవుతారు. కాబట్టి 11 మంది సంతానం నాకు భగవంతుడు అష్టైశ్వర్యాలు ఇచ్చాడు. నాది ఆదర్శమైన కుటుంబము. ఎందుకంటే నాకు సమస్యలు అంటూ లేవు, కుటుంబ సమస్యలు లేవు, ఆర్థిక సమస్యలు లేవు. భగవంతుడు నాకు ఇచ్చిన వరము. నాకు దేవుళ్ళు ఎక్కడ లేరు, నా ఇంట్లోనే దేవుళ్ళు ఉన్నారు, నా పిల్లలే నాకు దేవుళ్ళు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను, భావిస్తున్నాను. అది భగవత్ ప్రసాదం అని భావిస్తున్నాను. ఇదే ఈ హాస్పిటల్ వచ్చేసి భవిష్యత్తులో ఇంకా ఉన్నత స్థాయిలో వాళ్ళ వైద్య వృత్తిలో ఓల్డ్ టౌన్లో పెట్టి 20 సంవత్సరాలు సేవ చేశారు. మంచి one of the best hospital అనేది పేరు తెచ్చుకున్నారు. అలాగే ఇక్కడ కూడా ఇది ఇంకా the best హాస్పిటల్గా వీళ్ళు పిల్లలు తీసుకొని పోయి ఇంకా ఉన్నత స్థాయిలోకి వెళ్ళేసి ఇంకా ఏదైనా కార్యక్రమాలు నిర్వహించి ఏదైనా బ్రాంచెస్ ఓపెన్ చేసే స్థాయికి కూడా రావాలి, ఎదగాలని నేను ఆశిస్తున్నాను. నేను భవిష్యత్తులో కూడా నెరవాటి చారిటబుల్ ట్రస్ట్ అనేది కూడా ఓపెన్ చేయబోతున్నాను. ఏదైనా చిన్న చిన్న సేవా కార్యక్రమాలకు వినియోగించుకుని, ఆల్రెడీ నేను సేవా కార్యక్రమాల్లో ఉన్నాము, మీకు అందరికీ తెలుసు. ఎందుకంటే మహానంది ఈరోజు అన్నసత్రం అభివృద్ధి చెందిందంటే మా కృషి ఉంది, బాబా టెంపుల్ అభివృద్ధి చెందిందంటే కృషి ఉంది, కొత్తూరు అన్నసత్రానికి ప్రెసిడెంట్గా ఉన్నాను, అది కూడా బ్రహ్మాండంగా ఉంది. అట్లా ఈ నవనిర్మాణ సమితిలో కూడా మేము మా పాత్ర ఎక్కువ ఉంది. కాబట్టి సేవా రంగం నా ధ్యేయమంతా కూడా పిల్లలంతా వెల్ సెటిల్డ్. నా ధ్యేయం ఏదైనా సేవా కార్యక్రమాలలో నేను బతుకున్నంత వరకు పాల్గొంటానని చెప్పేసి నేను సవినయంగా మనం చేస్తున్నాను.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.